అందరికీ నమస్కారం మొన్న వేమన్పల్లి గ్రామంలో చాలా బాధకరమైన ఇన్సిడెంట్ అయింది మధుకరనే అబ్బాయి బీజేపీ పార్టీకి సంబంధించిన ఆయన సూసైడ్ చేసుకున్నందుకు వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రకటన సంతాపం చెబుతూ ఎవరైనా కానీ బెల్లెంపల్ని సూసైడ్ చేసుకున్నారంటే ఎప్పుడైనా చాలా బాధకరమైంది జ్ఞాను నా కుటుంబం తరఫున వాళ్ళకు కొండలెన్ సుస్పే చేస్తున్నారు ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత కన్సర్న్ పోలీస్ అధికారులకు ప్రత్యేకంగా చర్చ ప్రకారంగా గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు దీంట్లో బాధ్యతలు ఉన్నారో వాళ్ళ మీద అప్రాపరియట్ యాక్షన్ తీసుకోమని వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను పోలీసు అధికారులు వాళ్ళు తీసుకుని ఎంక్వైరీ అయిన తర్వాత వాళ్ళు చేసే ఏముందో లా ప్రకారంగా మన చట్టం ప్రకారంగా ఏ ఆ గైడ్ లైన్స్ ప్రోటోకాల్ దాన్ని పాటిస్తారు దాని లెక్క ప్రకారంగానే ఈ ఇన్సిడెంట్ని వాళ్ళు కేర్ఫుల్ ఎగ్జామిన్ చేసి యాక్షన్ తీసుకోమని వాళ్ళతో కోరుకుంటారు అదేపాటు వాళ్ళ కుటుంబానికి గవర్నమెంట్ తరఫు నుంచి ఏం సపోర్ట్ చేయాలన్నా నేను ఎమ్మెల్యేగా నేను ఎంత నేను బాధ్యత తీసుకుని ఆ అబ్బాయి వాళ్ళ కుటుంబాలకు ఇప్పుడే వాళ్ళు చాలా బాధలు ఉన్నారని మా కుటుంబ సభ్యులకు ఏదన్నా టూ బెడ్రూమ్ హౌస్ కూడా దాని గురించి గవర్నమెంట్ తరఫు నుంచి ఇప్పించే కార్యక్రమాన్ని కూడా కన్సిడర్ చేసి విల్ ప్రొవైడ్ ఆల్ పాసిబుల్ హెల్ప్